అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందలి పంచశక్తి స్వరూపిణి యోగనిష్ట గరిష్టయ్యకు జగన్మాత శ్రీ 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 ఈశ్వరిదేవి ఆరాధన మహోత్సవం వైభవంగా జరుగుతుంది. సుప్రభాత సేవ, స్వస్తి పారాయణం, అమ్మవారి రుద్రాభిషేకములు, అమ్మవారికి పూజలు, సహస్రనామ అర్చనలు, హోమము, సాయంకాలం గ్రామోత్సవం ఈ కార్యక్రమాలు రాజంపేట విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
Okay, right sir. చెప్పండి.
ఈరోజు చాలా పవిత్రమైన రోజు. శ్రీ శ్రీ మాతా ఈశ్వరీదేవి ఆరాధోత్సవం సందర్భంగా మన విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం రాజంపేట నందు ఘనంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. గత యాభై సంవత్సరాలుగా ఇదే విధంగా మన ఇక్కడ ఉండే విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ కూడా పాల్గొని, ప్రజలందరూ కూడా, రాజంపేట ప్రజలందరూ కూడా పాల్గొని విశేషంగా దీన్ని జరుపుకుంటూ ఉంటాం. ఈ యొక్క మన పోతులూరి వీరబ్రహ్మ స్వామి, గోవింద మా అందరూ ఈశ్వరి మాత, మన తర్వాత విశ్వకర్మ ఉండేటటువంటి ఈ ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. పవిత్రంగా దీన్ని అందరూ మేము పూజించుకుంటూ ఉంటాం. ప్రజలందరూ కూడా ఇక్కడ విశేషంగా పాల్గొంటున్నాం. ఈ విశేషమైన ఈ దినంలో మీరందరూ రాజంపేట ప్రజలు, ఇక్కడ ఉండే విరివిగా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా గ్రామోత్సవంలో పాల్గొని ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ దేవి యొక్క పవిత్రమైన ఆశీస్సులు మీరు పొందాలని చెప్పి ప్రజలందరినీ మీ ముఖంగా, మీ మీ యొక్క మీడియా ముఖంగా నేను అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.